ఏం తింటావు అన్నట్లు?
పనస పండు పనస పండు నిమ్మ పండు దానిమ్మ పండు మామిడి పండు అరటి పండు.
నడవటానికి ఎట్లా నడుస్తుందో చూడండి ఒకసారి.
బ్రహ్మానందం.
ఆసిపోయిందిరా నాయన.
ఆపండి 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 ఆపండి. రివైండ్ రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు.
అన్న ఈ దొడ్డు కాలు కదా, దొడ్డు కాలు నీకు కనపడితే రాలేదు చూడగు. మా ఎవరికి రా చెప్పాలి, ఈడికే బాగా ఫ్యాట్ ఎక్కువయ్యి చచ్చింది ముందు.
అయ్యా జర్నీ చేసి
వాడు చూడు ఏం తెలియనట్టు అట్లా మెయింటైన్ చేస్తుంది చూడు, కాళ్ళు చూడు ముందుగా.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికొచ్చి.
ఫైనల్లీ మెనూ చెప్పినాం, చాలు కడుపు నిండిపోతుంది.
ఏంట్రా అట్లా అవుతున్నా?
So guys, welcome to my channel rowdy Ravi. Gokarna వెళ్తున్నామని చెప్పాం కదా, ఆన్ the వేలో ఏమేమవుతుందో మొత్తం ఒక చిన్న వ్లాగ్ చూపిద్దామని అనుకుంటున్నాము. ప్రస్తుతానికి ఇక్కడ ఒక రెస్టారెంట్ దగ్గర ఆయనము ఫుడ్ తిందామని. ఏం తింటావు అన్నట్లు?
పనస పండు పనస పండు నిమ్మ పండు దానిమ్మ పండు మామిడి పండు అరటి పండు.
ఎండ ఎండ పడుతుంది మన ఎండలో.
ఇక్కడ బేసిక్లీ ఎండ్రకాయ బిర్యానీ ఫేమస్ అంటుంది.
ఎండ్రకాయ తింటే వాళ్ళు మరి
టైం ఎగ్జాక్ట్లీ 3 అవుతుంది. షూట్లు వ్లాగులు అని చెప్పి, షూట్లు వ్లాగులు అని చెప్పి పాస్పోర్ట్
బ్రహ్మానందం.
ఇగో నడవటానికి ఎట్లా నడుస్తుందో చూడండి ఒకసారి.
బ్రహ్మానందం.
పాసిపోయిందిరా నాయనా.
ఆపండి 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 ఆపండి. రివైండ్ రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు.
అన్న, మా ఊర్లో కొందరు ఉంటారు అన్న, సేమ్ అలానే నడుస్తున్నారు అన్న మీరైతే తెలుసా?
ఏం చేద్దాం, తప్పదు ఇక సిచ్యువేషన్. అరే ఎండ ఎంత ఉందో నువ్వు చెప్పురా ప్రసాద్.
చాలా ఎక్కువ ఉంది.
చాలా అన్న.
అయ్యా చాలా ఎక్కువ ఉంది. కిరణ్కి కింద రాసుకుపోయినాయి అటు ఆడ.
కనపడితే రాలేదు చూడకు. అసలు బేసిక్లీ నడిచేది ఈడు, మా ఎవరికి రా చెప్పాలి, ఈడికే బాగా ఫ్యాట్ ఎక్కువ చచ్చింది ముందు.
అయ్యా జర్నీ చేసి
బేసిక్లీ టూ మచ్ కలర్ మనం, ఈడు టూ మచ్ కలర్.
<laughs>
అమ్మా
ఎర్రగా అయిపోతున్నా.
ఎండ ఎండిపోతుంది గట్టి. అమ్మ గోవాకు రావద్దప్ప మీకు దండం ఇంకోసారి.
ఎండలో రావద్దు, గోవాకి రావచ్చు కానీ ఎండలు రావద్దు.
నువ్వు నా స్పెట్స్ తీసుకో, ఎప్పుడు మా పక్కన వాళ్ళకి. ఆ ప్యాంట్ కూడా నాదే.
ఇది రెస్టారెంటా లేకుంటే మొత్తం మంది అవుతారేంది ఇక్కడ?
కన్నడ వడియాలి ఏందిరా? అరే అరే కనీసం ఫేస్ కాదురా,
యారు ఎన్నారు ఫేస్ ఎట్లుందో మాకు కూడా తెలియదు కదా. నువ్వు కెమెరా ముందు ఎట్లుంటున్నావు, కెమెరా తర్వాత కెమెరాలు మంచిగా కనిపించాలని ఫేస్ వాష్ చేసుకుంటున్నావు, అది కూడా తెలియదు మాకు.
ఆరా ఇట్లా నీ అమ్మ 3 రోజుల నుంచి మీ ఆధార్ కార్డు కూడా లేదురా నాయన.
అందగాడా అందగాడా.
అందాలన్నీ అందుకోరా, అల్లుకోరా, గిల్లుకోరా.
వాడు చూడు ఏం తెలియనట్టు అట్లా మెయింటైన్ చేస్తుంది చూడు, కాళ్ళు చూడు వాడు ముందుగా.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
నాయన పాము నల్లగా నల్లెత్తి మాడినట్టు మాడింది.
నువ్వు నయమని ఇంకా మనీ ఉంటాడు దారుణంగా అయింది పాపం.
అసలు క్రేజీ ఉంది ఎండ మాత్రం. ఈ ఎండకు బయట తిరిగితే మా మమ్మీ ఇంట్లో
సమ్మర్లో గోవాకి అయితే రాకండి. మీరు వచ్చిరంటే రూమ్లోనే పండుకుంటారు, ఆ ఏసీ కావాలంటారు, బయటికి అయితే రాలేదు.
సమ్మర్లో గోవాకి వస్తే రూమ్ లేరా నాయన. ఎన్నడ బాగా
ఏమా
ఊరే క్యాప్ ఏంట్రా, ఏంట్రా మీరు మరీ కమర్షియల్గా ఉందని నాకు అర్థం కాదు. అరే నేను చెయ్యను రా
అది కాదనా, నీ అందానికి సీక్రెట్ ఏంది మరీ ఇంత అందంగా ఎట్లా?
నల్ల బొగ్గురా, కరీంనగర్ నుంచి తెప్పించిన, నీకు కూడా కొంచెం రాస్తా రాస్తా.
వద్దు వద్దు వద్దు.
సో గైస్ ఆల్మోస్ట్ రెస్టారెంట్కి వచ్చినాము, అందరం కూర్చున్నాము. మెన్యూ మాత్రం ఇస్తా అని చెప్పి ఒక 10 minutes అవుతుంది, ఇంకా ఇవ్వట్లేదు. చూడు ఒకసారి ఎలా కూర్చున్నారు అందరు.
రైట్,
మొత్తం ఎన్ని?
మొత్తం 9 ఐటమ్స్ బోల్తా హై.
9 ఐటమ్స్. దా తిందాం.
రైట్ రారా.
ఫైనల్లీ మెనూ చెప్పినాం, చాలు కడుపు నిండిపోతుంది.
10 minutes later.
Dicky తీసిన, డిక్కీ తీసి.
ముక్తార్ ఓపెన్ చేసి పెట్టు.
100 రూపాయలు ఇచ్చిన పంచుకోపోరా. ఇదిగో మామ, ఇక్కడ ముంగట.
ముందర ఇంకోటి ఉందా?
ముందర ఇంకోటి ఉంది.
ఏడెందుకు ఆపుతారు? ఆడ ఆపారు కదా ఎన్నిసార్లు. పాని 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 పాని.
వాళ్ళకెళ్ళి చూడకపోతాం.
చూడకు చూడకు.
చిన్న
బ్యాగ్ చేంజ్ చేసిన.
డోర్ మంచిగా.
లేపు.
పెట్రోల్ ఓపెన్ చేసి, పెట్రోల్ మూత ఓపెన్ చేసి.
వాడు వేస్తాడులే. కిరణ్.
పెట్రోల్.
క్లోజ్
नहीं సార్.
వాళ్ళకెళ్ళి చూడకండి.
జయన్న, కంగ్రాచులేషన్స్, మందు సేఫ్గా వచ్చింది ఇది.
అంటే ఏం లేదు, స్మూత్గా ఇల్లు వేసుకొచ్చాడు.
కిరణ్ గాడే కొంచెం టెన్షన్ పట్టి మాట్లాడినాడు.
ఇంకొంచెం డైవర్ట్ చేస్తున్నా, నాకు కూడా పెట్టండి అని.
అవుదే నిజం.
ఇదిగో ఇదిగో ఇదిగో, ఈ బ్యాగ్ వదిలేస్తాడేమో అనుకున్నా, కదిలే దీనిలోనే ఉన్నాయని.
నేను అట్లా పట్టుకొని కూర్చున్నా.
డైవర్ట్ చేస్తా వానికి ఏదో స్వీట్లు నాకు కూడా పెట్టండి అని.
అది వాళ్ళు డైవర్ట్ చేయడానికి తీసిందిలే.
వాళ్ళ కోసం తీసారు. పోలీసులు వచ్చి పోయినాక గుండె ఎట్లయితే నీళ్ళు
నీకేమైంది?
అరే ఈ బాటిల్
మందుకి
కాదు,
అదు నిజంగా చాలా.
ఈ సీట్లు వేసినప్పుడు బాటిల్ మీద కాలు పెట్టి ఇట్లా గుండెలో పెట్టి పలిగిద్దేమో అనుకున్నా.
ఆ మందుకి మనకు సంబంధం లేదు, నో కమెంట్స్.
అసలు మందు మందు మాకు అలవాట్లేదు. వీళ్ళ మందు మేము కాపాడడం ఏందో నాకు అర్థమవుతుంది.
ఒకవేళ ఇక్కడ దొరికింటే మనకు ఉండదు, కాలాకాడ ఉండే కదా.
అరే నేను కాలు పెట్టానా ఇట్లా ఈ సీట్ దిప్పినప్పుడు ఇది ఇట్లా ఓపెన్ చేస్తే కనిపిస్తుంది.
అది ఎస్కచ్చే
అది చూడు, ఇది ఇట్టే ఉంది. ఇట్లా పెట్టిన కాలు
170 గట్టి వచ్చినా మనం.
ఈ ఇంట్లో మనం నీ ఒక్కని వల్ల మేము అందరం చేసేటోళ్ళం. మంచిగా పెట్టు నువ్వు ఇప్పుడు.
నా ఒక్కని వల్ల నా మంది అంటే ఏంట్రా చేయన మంది అది.
ఇక్కడ చూడు ఒకసారి బాటిల్ పెట్టిండు ఇక్కడ. ఇక్కడ చూడు ఒకసారి.
ఏడ పెడతారు పెడితే ఏడ పెడితే ఏమైందా?
అరే మిడిల్లో పెట్టిండు ఎగ్జాక్ట్గా.
పగిలిపోయిందా?
ఏ పలిగిపోలే. అరే సీట్ కింద పెడితే ఆయన పోయే బండికి డుబుక్ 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 అని పర్ట్ అంటది.
శ్రీతు ఏం కొంటున్నావు?
నేనేం కొంటా, వీడేమో కొంటున్నాడు.
ఏం కొంటున్నావురా?
పంచ టెంపుల్
రేపటికా? నైస్. అది నీదేనా?
మీ వన్ కొనియొచ్చుగా మరి.
అది నీదేనా?
నాదే కానీ మీ వన్ కొనియొచ్చు.
కొనిస్తా, మా వానికి కొనిచ్చే టైం వస్తుంది. ముందు
ఇప్పుడు కొని ముందెందుకు?
ముందే కొనిస్తా నేను. ఏంట్రా అట్లా అవుతున్నా?
అంటే బెల్ట్ బెల్ట్
నిన్నే చూడాలి మరి.
కొన్నావారా పంచ? ఎంతరా?
50 రూపాయలు.
అంతేనా? 50 రూపాయి. క్యా బోల్తే? 250యా? నైస్.
కానీ ఇది బాగుంది కదా.
సీతు దీని మీద ఏం వేసుకో
షర్ట్ ఏమేసుకుంటావు?
షర్ట్ అంతే
భయ్యా. ఇద్దరు అరే శివుడి దగ్గరికి కదా పోయేది.
చెప్తున్నా మడుగు బ్లాక్
ఏ షర్ట్ దేదన్నా శివోహం.
This one size
Yes medium.
ఏం
Yes ma'am.
Sritu nice రే.
మళ్ళీ
ఎవరు ఇప్పిస్తారు?
చెంపలు పగులుతాయి. రవి ఇప్పిస్తున్నారు.
మనీ ఆ షర్ట్ ఎవరికి మనీ?
స్వామి నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ. నైస్ నైస్, బాగుందిరా shirt.
Thank you madam. Selection Sritu madam selection.
colour
Madam sir.
మన పిల్లలు కాబట్టి అన్ని మనమే సెలెక్ట్ చేస్తాం.
Mummy నాకు అది కొనివా?
ఓ
నా సంకలే
అరే 7 నిమిషాల నుంచి షాపింగ్ చేస్తున్నారా మీరు?
ఓం నమ శివాయ.
పంచలు తీసుకోవడం అంటే ఏమనుకున్నావు?
నీకెందుకు ఏ బట్టలు ఏమన్నా ఉతికి పంచా ఇది బాగుందా?
రామ్ రాజ్ మరి కాటా తీసుకోవాలి. చిన్నగా
నైస్.
ఎంత అంటారా? 200.
సైజ్ చిన్నగా ఉంది.
లైట్.
250 చెప్తే 200కి ఇస్తాను. నిజంగా చెప్పనా, గోవాలో 100 రూపాయలు తీసుకొచ్చాను. 150 కడిగిన ఇవ్వనంటున్నాను. నువ్వే తీసుకుంటా అడిగంటావేంటి? నీదే ఎక్కువ.
150, 100, 250.
అంతే సేమ్.
తూల తీరిందా, అరెరె తూల తీరిందా, బాగా తూల తీరిందా.
నువ్వు లుంగి తీసుకున్నావు ఇది
300
లేదా? 300. 700.
మొత్తం కలిపి.
మొత్తం ఏమేమి తీసుకున్నావురా?
అడదుడావు అడదుడావు అలా చెప్పులు కనబడతలే వేరే దగ్గర.
తెల్ల చెప్పులా?
ये हो गया ना 300 पूरा, और दो चप्पल का 300 हो गया, 600 और एक कैप।
300.
అగో ఏదో నాకు కొనియే తల్లి అంటే దాని అమ్మ ఇంటొచ్చి షాపింగ్ చేసుకుంటా చేసుకుంటా అని చెప్పి చెప్పులు కొన్నది.
ఇంకోసారి ఎప్పుడన్నా నన్ను షాపింగ్ అడుగు చెప్తా.
ఏ సారీ, ఏ సారీ సారీ బేబీ, అట్లా కాదు బేబీ,
నేను 100 150 అడిగితే నువ్వు వేలకు వేలు బిల్ వేస్తావు. నీకు నాకు వెనక జుట్టు ఉంది.
పర్లేదులే.
ఇప్పుడు ఎంత వేసా నీకు బిల్లు?
నేను 100 150 చేస్తే వాడేమో వేలకు వేలు 10,000 20,000 అని చేస్తాడు. దానికి దీనికి తేడా లేదా?
నేను కార్లో మంచిగా వస్తుంది, అరే నాన్న ఒకసారి ట్రారా పంచ తీసుకుంటే ఏదో చెప్ప అంటే అడేదో కనబడ్డది, చెప్పులు కానీ ఇది పడ్డది, ఈ రెండు వేసుకొచ్చింది.
చెప్పులు కొనుక్కున్నా. అవును మరి.
బిల్లు ఎవరిది? సీతుదేగా నీదా?
నాది
ఎంత?
లేదు, నేను అప్పిచ్చా.
ఏమైతే బిల్ అయితే నేను మళ్ళీ ఇయ్యలే కదా, నాది
మళ్ళీ ఇచ్చినప్పుడు చూసుకుందాం పా.
ప్రేమలు అడుగుడు ఏమి ఉండవు ఇంకా. సో బిల్ ఎంత అయింది రవి?
700 తక్కువైంది, లో బడ్జెట్.
అంతేనా? లో బడ్జెట్.
చెప్పులు మడాలు మడాలు బొరాలు
బాయ్ బొరల్ model model super model.
Style Sikandar model, స్టేడియంల తద్దరిలే ఈలల్.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది like, share, comment, subscribe Rowdy Ravi channel.
Share to <laughs> bye.
Bye bye.